Hey guys, welcome back to my channel. This is Anusha. ఈ new year మా అపార్ట్మెంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేసేయండి. సో ఫస్ట్ మేము ఏం చేసాము అంటే 31st నైటే మేము అన్ని ముగ్గులు అయితే వేసేసుకున్నాము. ఆ రోజు నైట్ డిన్నర్ కూడా ఆర్గనైజ్ చేసుకున్నాము మా సెల్లార్లోనే. ఫస్ట్ అయితే కిడ్స్ అండ్ పెద్దవాళ్ళు అయితే డిన్నర్ చేసేసారు. చాలా వెరైటీస్ అయితే ఆర్గనైజ్ చేశారు మంచిగా, veg, non veg and different items. మేము కూడా తినేసి ఇట్లా చిల్ అవుతున్నాము. చూసారా, ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది ఫినిష్ అయ్యాక ఇప్పుడు జెంట్స్ కూడా డిన్నర్ చేస్తున్నారు. చాలా సపోర్టివ్గా ఉంటారండి మా అపార్ట్మెంట్లో. మొత్తం అంతా వీళ్ళే ఆర్గనైజ్ చేశారండి. సో మా లేడీస్కి అయితే ఏం వర్క్ లేకుండా మొత్తం అంతా చూసుకుని ఫుడ్ అయితే అయిపోయాక ఇలా జ్యూసెస్ అయితే ఇస్తున్నారు పిల్లలకి, బాదం మిల్క్. మేము మాత్రం కూల్ డ్రింక్స్తో ఎండ్ చేసాము. తర్వాత కిడ్స్కి అయితే కొన్ని games అయితే కండక్ట్ చేసాము. సో ఫస్ట్ వచ్చేసి ఈ musical chair స్టార్ట్ చేసాము. ఫుల్ fun ఉండే అండి, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు మాత్రం. మేము కూడా స్టార్ట్ చేసామండి గేమ్ని. సో చూద్దాము ఇప్పుడు ఎవరు గెలుస్తారో అని. ఇంకా కొంతమంది అయితే మిస్ అయిపోయారండి, అంటే వాళ్ళకి కొంతమంది చిన్న పిల్లలు అలా ఉన్నారు, సో వాళ్ళు రాలేకపోయారు. ఉన్న వాళ్ళతో అలా మేనేజ్ చేసాము. చాలా సరదాగా ఉండే గేమ్ మాత్రం. మేము every year Vinayaka Chavithi and Diwali కలిసే సెలబ్రేట్ చేసుకుంటాము. మిగతా రోజుల్లో ఎవరి పనులలో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. సో ఇలాంటి పండుగలకి కలుసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఫైనల్గా ఇద్దరమే మిగిలినాము, అనుష వర్సెస్ అనుష. సో నా పేరు అనుషానే, ఆ అమ్మాయి పేరు కూడా అనుషానే. సో విన్ అయిపోయాను మొత్తానికి. ఆ తర్వాత ఇంకో గేమ్కి రెడీ అవుతున్నాము. సో మంచిగా కూర్చున్నారు చిన్నపిల్లలందరూ కూడా. మేము ఆడబోతున్నాము tambola. సో వాళ్ళ వాళ్ళ కిడ్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో గేమ్ రూల్స్ ఎట్లా ఆడాలి ఏంటి అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. And they were very interested పిల్లలు కూడా. సో చూసేద్దామా మా వాళ్ళు ఎలా ఆడతారు, ఏం చేస్తారు అని. చిట్స్తో రెడీగా ఉన్నాము నెంబర్స్ కోసం.
050.
ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఆడుకుంటూ ఉన్నాము. సో మొత్తానికైతే 2 రౌండ్స్ ఆఫ్ games అయితే ఫినిష్ అయింది. 2 టైమ్స్ ఆడాము. ఇప్పుడు పిల్లలకైతే గిఫ్ట్స్ అయితే ఇస్తున్నాము. ఆ గిఫ్ట్స్తో పిల్లలు మాత్రం ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అలా fun యాక్టివిటీస్ అయిపోయాక dance ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. మేమైతే ఇలా 2023కి బై బై చెప్పేసి 2024కి వెల్కమింగ్ చెప్పాము. మీ అందరికీ కూడా ఈ ఇయర్లో చాలా మంచి జరగాలని విష్ చేస్తున్నాను. So that's it guys in today's video. Thanks for watching. Subscribe to my channel for more such videos.